దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండము నలభై ఐదో అధ్యాయము మూడవ వచనం. అప్పుడు ఏ అప్పుడు యోసేపు, నేను యోసేపును, నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని అడిగినప్పుడు అతని సహోదరులు అతని సముఖమందు తొందర పడిన వారై ఉత్తరమియ్యలేకపోయిరి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇప్పుడు చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనం బాగా పరిశీలన చేయగలిగితే యోసేపు జీవితంలో మరి ఒక గురి కలిగి ఉన్నాడు, ఒక గోల్ కలిగి ఉన్నాడు, దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అయితే తన చుట్టూ ఉన్నటువంటి తన తోడబుట్టిన వారే మరి అతనిని అర్థం చేసుకోలేక అనేక విధములుగా అతన్ని బాధ పెట్టారు, అనేక విధములుగా అతన్ని శ్రమ పెట్టారు. ఒకానొక దినాన చంపటానికి కూడా ప్రయత్నాలు చేశారు. అయినప్పటికీ నీ దేవుని కృప మరి ఈ వ్యక్తికి తోడుగా ఉన్నది కనుక దేవుడు ఆయనను ఆశీర్వదించాడు, అన్ని విషయాలలో కాపాడుకున్నాడు, అన్ని విషయాలలో తోడుగా ఉన్నాడు. దేవుడు అతని పక్షముగా ఉండి అతనికి కావలసినవన్నీ సమకూరుస్తూ అనేక సమయాలలో ఆదరిస్తూ మరి ఆదుకుంటూ వచ్చారు. అయితే ఈ రోజున ఈ వాక్యం ద్వారా దేవుడు మనకి ఏమి నేర్పబోతున్నాడు అంటే, ఇప్పుడు మనము కూడా ఒక గురి కలిగి, ఒక గోల్ కలిగి కదా మనం ముందుకు కొనసాగుతూ ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్నవారే లేక మన ఇంట్లో వారే వారికి అర్థము కాక మనకు వ్యతిరేకులుగా మారిపోవచ్చు. మనం పైకొస్తూ ఉన్నప్పుడు ఓర్చుకోలేకపోవచ్చు. మనం అనుకున్న దాన్ని సాధించటానికి మనం ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు వారు మనల్ని అణిసివేయటానికి లేక వారు మనల్ని ఈ భూమి మీదే లేకుండా చేయటానికి కూడా ప్రయత్నాలు చేయవచ్చు. కానీ దేవుని కృప నీకు తోడుగా ఉన్నది, దేవుని యొక్క హస్తం నీకు తోడుగా ఉన్నది. ఎందుకంటే నువ్వు దేవుని చిత్త ప్రకారం ఒక గురి కలిగి ముందుకు వెళ్తున్నావు కనుక దేవుడు నిన్ను ఖచ్చితంగా నీవు అనుకున్నటువంటి ఆ యొక్క గోల్ రీచ్ అవ్వటానికి సహాయం చేస్తాడు. అయితే ఇక్కడ ఏమి జరిగింది? ఈ చదవబడినటువంటి వాక్యములో మనం ఏమి నేర్చుకోవాలంటే, ఆ విధంగానే యోసేపు జీవితంలో ఉన్నతమైన స్థానానికి దేవుడు ఆయన హెచ్చించాడు. ఒక దేశానికి ప్రధానమంత్రి స్థానంలోకి తీసుకెళ్ళాడు. అదే సమయంలో తనను బాధ పెట్టిన వారు, తనను లేకుండా చేయాలనుకున్నవారు, తన జీవితముతో ఆడుకున్నటువంటి వారు కదా అక్కడ నిలబడి ఉన్నప్పుడు వారి ఎదుట తన యొక్క జీవితాన్ని గురించి చెప్పాడు. అంటే దేవుడు యోసేపుని ఏ స్థానంలోకి తీసుకెళ్ళాడయ్యా అంటే వాళ్ళు గుర్తుపట్టలేనంత ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లారు. అర్థమవుతుందా? ఈ రోజున దేవుని మాటలు వింటున్న దేవుని బిడ్డ, దేవుడు నిన్ను ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకెళ్ళి వాళ్ళు ఆశ్చర్యపడేటువంటి ఉన్నతమైనటువంటి స్థితిలో నిన్ను నిలబెట్టి వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేసినప్పుడు కదా వారు ఏమి చేస్తారంటే, ఇదిగో వీళ్ళు తొందరపడుతున్నారు, నోట్లో నుంచి మాట రావట్లేదు, భయపడిపోతా ఉన్నారు. అయ్యో మేము ఈ వ్యక్తికి కీడు చేశాం కదా, ఈ వ్యక్తిని చంపాలనుకున్నాం కదా, ఈ వ్యక్తిని ఎన్నో రకాలుగా శోధించాం, బాధించాం కదా, ఇప్పుడు దేవుడు ఈ వ్యక్తిని ఇంత ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్ళాడే అని వారు కలవరపడే స్థితిలో కదా ఆనాడు వారు ఉన్నట్లుగానే నీవు దేవుని చిత్తములో ఉంటే, దేవుని అడుగులలో అడుగులు వేస్తూ దేవుని కొరకు ఈ లోకంలో ప్రయాణం చేస్తూ ఉంటే నిన్ను బాధ పెట్టిన వారు, నిన్ను దూషించిన వారు, నిన్ను అవమానపరిచిన వారు, నిన్ను గురించి చెడుగా చెప్పిన వారు, నీవు లేకుండా చేయాలనుకున్న వాళ్ళు ఒక రోజున ఆ విధంగా నోట్లో నుంచి మాట రాని స్థితిలో మౌనం మూగివారిలాగా మారిపోతారండి. అయితే ఇక్కడ ఒకటి మనం నేర్చుకోవాలి. ముగింపులో ఒక మాట చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. అంత ఉన్నతమైన స్థానానికి వెళ్ళిన తర్వాత కదా నీవు వారిని ప్రేమించాలి, వారిపైన దయ చూపించాలి. యోసేపు అదే చేశాడు. మీరు నన్ను ఆ రోజు కానీ గుంట్లో వేయకపోతే, మీరు కానీ నన్ను అమ్మకపోతే ఈరోజు ఇక్కడ నేను ప్రధానమంత్రిని అయ్యేవాడిని కాదు. మీరు నాకు కీడు చేయాలనుకున్నారు, కానీ దేవుడు నాకు మేలు చేశాడు. కాబట్టి మీరు ఇక మీదట ఎవరు కీడు చేయబాకండి. నన్ను దేవుడి స్థాయిలో ఉంచినందుకు నేను మీకు కీడు చేయను కదా. చివరిగా ఈ ఆది కాండంలో మనం చూస్తామండి, మిమ్మలను మీ కుటుంబాలను మీ పిల్లలను నేను పోషిస్తానని కదా వారిని ఆశీర్వదించాడు, వారికి హామీ ఇచ్చాడు. కాబట్టి నిన్ను దేవుడు ఒక ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్ళినప్పుడు కదా నీవు కదా నిన్ను బాధ పెట్టిన వారిని, నిన్ను దుఃఖపెట్టిన వారిని, నీ కీడు చేయాలనుకున్న వారిని కదా పగ తీర్చుకోవాలనుకోవటం అది సాతాను స్వభావం అని. యేసుక్రీస్తు స్వభావం ఏమిటంటే కీడు చేసిన వారికి కూడా మేలు చేయాలి. అది యేసు జీవితంలో మనకు కనబడుతుంది. ఈ రోజున దేవుని బిడ్డగా నువ్వు బైబిల్ పట్టుకొని మందిరానికి వెళ్తున్నావు కదా, నీ కీడు చేసిన వారికి మేలు చేసే వ్యక్తిగా నువ్వు ఉండాలని, అప్పుడే నువ్వు ఉన్నతమైన స్థానానికి వెళ్తావని ప్రేమతో తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీ వందనాలు. చెప్పబడిన ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి అనేకుల జీవితాలకు ఆశీర్వాదకరంగా మార్చమని యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.